ఈ ఎండాకాలంలో మీ శరీరానికి ఎంతో చలువ చేసి బాడీని కూల్గా ఉంచడానికి ఇలాంటి టిఫిన్స్ వారంలో ఒక రెండు మూడు సార్లు రోజుకు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా నెలసరి వచ్చినప్పుడు ఆడవాళ్ళు కడుపు నొప్పితో బాధపడతారు కదా, అలాంటి వారు నెలకు ఒక నాలుగైదు సార్లు దీన్ని ఆహారంగా తీసుకున్నామంటే కడుపు నొప్పి రాకుండా చక్కగా ఉపయోగపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ టిఫిన్ మనము ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి ఒక కప్పు రాగులని తీసుకుందాము. రాగులని చక్కగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. అవసరమైతే చక్కగా రాగులని గాలించి తీసుకోండి, ఎందుకంటే ఇసుక రాళ్ళ లాంటివి ఉంటే పోతాయి. గాలించి చక్కగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు రాగులు మునిగేంత వరకు నీళ్లు వేసి వీటిని ఒక నైట్ మొత్తం అంతా నానబెట్టి తీసుకోవాలి. నానబెట్టడం వల్ల రాగులు చక్కగా ఉడుకుతాయి. అందుకోసమని ఇలాగా నైట్ మొత్తం అంతా చక్కగా నానబెట్టి తీసుకోండి. చూడండి, పొద్దున వరకు చక్కగా రాగులు నాన్నే కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళని వంపేసి చక్కగా రాగులను ఒకసారి కడిగి తీసుకోండి. తరువాత రాగులు ఉడికించడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. గిన్నెలోకి మనం రాగులు ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పుతోని ఒక పది కప్పుల నీళ్ళని కొలిసి తీసుకోండి. ఖచ్చితంగా ఒక కప్పు రాగులు ఉడకడానికి ఎనిమిది కప్పుల నీళ్ళైతే పడతాయి. ఇంకా రెండు కప్పుల నీళ్లు ఎక్స్ట్రాగా ఎందుకంటే తర్వాత చెప్తాను. ఇప్పుడైతే పది కప్పుల నీళ్లు వేసి నానబెట్టిన రాగులన్నింటినీ నీటిలో వేసి వీటిని పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించాలి. చూడండి, ఇలాగ పొయ్యి మీద పెట్టి పైనుండి మూత పెట్టి బాగా ఉడికించాలి. ఇప్పుడు మనము పెసరపప్పు తీసుకుందాము. వేరొక కడాయి పొయ్యి మీద పెట్టి పెసరపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పెసరపప్పు ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నా. మీరు కావాలంటే కప్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వేయించిన పొట్టుపప్పు ఉంటుంది కదా, అదైనా బాగుంటుంది. ఇలాగ దోరగా చక్కగా వేపి తీసుకోండి. పప్పు వేపేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టి వేపుకోండి, అప్పుడే చక్కగా లోపల దాకా వేగుతుంది పప్పు. బాగా వేగిన పప్పుని వేరొక గిన్నెలో వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, రాగులైతే చక్కగా ఉడికి ఉంటాయి. మూత తీసి ఒకసారి బాగా కలిపి తీసుకుందాము. చూడండి, రాగులు బాగా ఉడికి పలకిప్పినాయి. ఇంకా ఇలాగ పలకిప్పేంత వరకు బాగా ఉడికించి తీసుకోవాలి. ఇలాగ చేతితో పట్టుకొని నొక్కితే మెత్తగా అవ్వాలన్నమాట. ఇంత మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించి తీసుకోండి. తర్వాత దీంట్లో మనము పెసరపప్పు వేసుకుందాము. ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా పెసరపప్పు. పెసరపప్పు మొత్తం ఇంకా దీంట్లో వేసి పైనుండి మూత పెట్టి పప్పు పలికిప్పేంత వరకు బాగా ఉడికించాలి. మనం ముందుగా ఎక్స్ట్రాగా నీళ్లు వేసుకున్నాం కదా రెండు కప్పులు. రెండు కప్పుల నీళ్లు పప్పు కోసము, ఎనిమిది కప్పుల నీళ్లు రాగుల కోసం అన్నమాట. కరెక్ట్ కొలత. ఇంకా ఇప్పుడు పప్పు రాగులు చక్కగా ఉడుకుతూ ఉంటాయి. అవి ఉడికేలోపు మనం ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వేడి చేసి ఇప్పుడు నేతిలో కొంచెమని జీడిపప్పులు వేసి బాగా వేపుకోవాలి. జీడిపప్పులు కొంచెం ఎక్కువగానే తీసుకోండి, బాగుంటుంది.
వీటిని
బాగా కలుపుతూ చక్కగా దోరగా వేపాలి. లో ఫ్లేమ్లో వేపండి, చక్కగా లోపల దాకా వేగుతాయి జీడిపప్పులు. అందుకోసమని ఇలాగా చక్కగా వేపిన తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. తరువాత ఇదే నేతిలో కొంచెమని పల్లీలను వేసి దోరగా వేపాలి. పల్లీలను ఇంకా చక్కగా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఇలాగ పల్లీలు పగిలేంత వరకు చక్కగా వేపాలి. ఇలాగ మొత్తం అంతా వేపిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ పప్పు రాగులు చక్కగా ఉడికినాయి కదా, ఇంతవరకు ఉడికిస్తే సరిపోతుంది.
ఇలాగ ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి మరొక్కసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఉడికించి తీసుకోండి. ఒక నిమిషం పాటు ఉడికిస్తే ఇంకా కొంచెం నీరు ఉంది కదా, దగ్గరికి వస్తుంది. అందుకోసమని ఇలాగా ఒక నిమిషం పాటు బాగా ఉడికించి తీసుకోండి. లేదు మాకు ఇంకొంచెం జారుగానే ఉండాలి అంటే ఈ స్టేజ్లో కొంచెం నీళ్లు వేసి మరి కొంచెం సేపు ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ముందుగా మనము జీడిపప్పు పల్లీలు వేపి తీసుకున్నాం కదా, అదే నేతిలో కొంచెం అంత నూనె వేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు.
దీంట్లో
దీంట్లోకి జీలకర్ర, ఆయంటాలు, ఆవాలు వేసి వీటిని కొంచెం సేపు కలుపుతూ బాగా వేపండి. వీటిని బాగా వేపిన తర్వాత ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలని చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక నాలుగు మిరపకాయలను వేసుకోండి, కారం అయితే వేయకండి అందుకోసమని. ఇప్పుడు కొంచెం అంత అల్లం తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం ఎల్లిపాయలు ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. వీటిని మొత్తం ఇంకా మరొకసారి బాగా వేపిన తర్వాత దీంట్లోకి కొంచెం అన్ని మిరియాలని కచ్చాపచ్చ దంచి తీసుకోండి. మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడంతా కళ్యామాకు వేసుకోండి. కళ్యామాకు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. కళ్యామాకు చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేపి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం పోపు సిద్ధం చేసేసరికి ఇక్కడ మనం ఉడికించి తీసుకున్న రాగులు పెసరపప్పు ఇంకా కొంచెం అంత దగ్గరికి వచ్చింది కదా. చల్లగా అయితే ఉంటే ఇలాగ కొంచెం దగ్గరికి వస్తుందన్నమాట. కొంచెం జారుగా ఉన్నప్పుడే మనము గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం సిద్ధం చేసి పెట్టిన తాలింపు మొత్తం అంతా వేసి ముందుగా వేపిన జీడిపప్పు పల్లీలు ఇంకా వేసి ఇప్పుడు దీంట్లోకి పీల్ చేసిన ఒక క్యారెట్ మొత్తం ఇంకా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుని తినడం వల్ల పిల్లలైనా పెద్దలైనా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.